ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 35వ వచనం. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. పౌలు భక్తుడు ఇక్కడ శ్రమలను అనుభవించినటువంటి వారందరితో చెబుతున్నటువంటి మాట, మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా మీరు గొప్ప బహుమానమును పొందుకుంటారు అని. అనేక సార్లు శ్రమలు, కష్టములు, వ్యాధులు, బాధలు, నిందలు ఇవి మనకు కలిగినప్పుడు మనము ధైర్యమును కోల్పోయినట్లయితే నిశ్చయముగా మనము అపజయము పొందుతాం. నిశ్చయముగా మనము ఇంకా వేదనకు గురి అవుతాం. అన్నిటిలో కూడా మనము ధైర్యమును కోల్పోకుండా ఏ శ్రమ మనకు ఎదురైనా, ఏ కష్టము మనకు ఎదురైనా, వ్యాపారములో నష్టము ఎదురైనా, శరీరములో వ్యాధి మనలను కృంగదీసిన మన ధైర్యమును మాత్రము మనము కోల్పోకూడదు. ఎక్కడైతే మనము దేనిని కోల్పోయినామో దానిని మరలా మనము పొందుకునేటువంటి ధైర్య సాహసము కలిగినటువంటి వారమై ఉండాలి. ఉన్నతమైన ఉద్యోగము చేసేటువంటి ఒక వ్యక్తి చెప్పిన సాక్ష్యం ఇది. ఆయన ఉన్నత పదవిలో ఉండగా హఠాత్తుగా ఆ ఉద్యోగమును కోల్పోయి చాలా వేదనకు గురి అయినాడంట. సంపాదన లేకపోతే కుటుంబాన్ని నడిపించడము ఎంత కష్టమో ఆర్థిక లేమితో బాధపడే వారికే తెలుస్తుంది. అలాంటి ఇక్కట్టైన పరిస్థితిలో అతడున్నప్పుడు వారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగా ఆయన భార్య ఆయన్ను బలపరిచి, బాధపడకండి, ఉన్నదానితో మనము మరలా మంచి స్థితికి రాగలుగుతాము అని అతన్ని ధైర్యపరిచింది. ధైర్యంతో వారు తమ దగ్గర ఉన్నటువంటి బియ్యమును నానేసి ఇడ్లీ పిండిని తయారు చేసి ప్రతిరోజు ఉదయము తమ ఇంటి వాకిట టేబుల్లో ఇడ్లీలు అమ్మడము ప్రారంభించారు. చూసేవారికి ఒక గొప్ప ఆఫీసరు ఇంత హీనస్థితికి దిగజారినాడు అని అనుకున్నారు. కానీ తమ ధైర్యమును కోల్పోక వారు చిన్నదిగా ప్రారంభించిన ఆ పనిని దేవుడు ఆశీర్వదించి ఒక పెద్ద హోటల్గా దానిని హెచ్చించాడు. ఒకరి కింద జీతము తీసుకునే స్థితిలో నుండి 10 మందికి ఉద్యోగమునిచ్చి వారిని పోషించేటువంటి స్థితికి దేవుడు అతన్ని హెచ్చించాడు. మీకు కలిగే శ్రమ, బాధ ఏదైనా వాటిలో కృంగిపోయినప్పుడు మీరు చేతకాని మనుషులుగా మారిపోతారు. మన దేవుడు గొప్పవాడు, ఆయన మనకు తోడుగా ఉన్నాడన్న నమ్మకము, విశ్వాసము కలిగిన వారు ఎక్కడ పడ్డామో ఆ స్థితిలో నుండి దేవుడు మనలను పైకి లేపుతాడని మనము విశ్వసించి ముందుకు కొనసాగాలి. వ్యాధి వచ్చిన వెంటనే ఊహలతో మనము బాధపడి ప్రాణము పోతుందేమో అన్న అవిశ్వాసము కంటే ఇట్టి ప్రాణాపాయ స్థితిలో నుండి కూడా దేవుడు నన్ను స్వస్థపరచగలుగుతాడన్న నమ్మకము, విశ్వాసము కలిగి దేవుణ్ణి స్తుతించి చూడండి. మీ వ్యాధి లక్షణాలన్నిటినీ ఆయన నశింపచేసి నూతన శక్తిని, బలమును, ఆరోగ్యమును ఇచ్చి మిమ్మలను ఆశీర్వదించేటువంటి గొప్ప దేవుడు ఆయన. అందుకని మీరు మీ ధైర్యమును విడిచిపెట్టకండి. దానికి ప్రతిఫలముగా దేవుడు మీకు గొప్ప బహుమానమునిచ్చి ఆశీర్వదించును. ధైర్యము ఒకవేళ చెడి ఉన్నట్లయితే దేవుడిప్పుడు మిమ్మలను ధైర్యపరచడానికి ఆయన ముందుకొచ్చుచున్నారు. ప్రభుకి మిమ్మల్ని మీరు సమర్పించుకొనండి. ప్రార్థించుకుందాం. గనుడా, ధైర్యము చెడిన నీ బిడ్డలు ధైర్యముగా ముందుకు కొనసాగి మీరిచ్చే ఉన్నత బహుమానం పొందుకునే భాగ్యమును అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.